హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఇలా పచ్చిమిర్చి అల్లం పచ్చడిని తయారు చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా స్పైసీగా కారం కారంగా పుల్ల పుల్లంగా తింటానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరు కూడా. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చూడండి, పచ్చిమిర్చి తీసుకొని, అంటే పచ్చిమిర్చి వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకుని ఈ 100 గ్రామ్స్ కూడా మంచిగా కడిగి చూడండి ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం 50 గ్రామ్స్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఈ వెల్లుల్లి వచ్చేసి ఇట్లా ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా పొట్టు లేకుండా ఒలిసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అల్లం పచ్చడి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రైస్లోకి బాగుంటుంది. అల్లం పచ్చిమిర్చి పచ్చడి చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పావు స్పూను మెంతులు, పావు స్పూన్ అంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను ఆవాలు, 1 స్పూను జీరా, ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా కొంచెం ఎరడాలుగా వచ్చాయి, అంటే మరి ఎక్కువగా లేకుండా ఇలా వేయించుకోవాలి. ఇవి చల్లారి పెట్టుకోవాలి. అలాగే కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరి కొంచెం వేసుకోండి, బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అయితే దగ్గర దగ్గరగా 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసాను. అంటే ఈ అల్లం పచ్చిమిర్చి పచ్చడి కొంచెం ఎక్కువ ఆయిల్లో వేయించి చేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే 4-5 రెమ్మల కరివేపాకు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అంటే కొంచెం పై పైన లైట్గా అలా కాకుండా మంచిగా వేయించాలి ఆయిల్లో. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ వేయించుకున్నాం కదా. చూడండి, చింతపండు అంటే ఇది పెద్ద సైజు లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ సైజ్ అంతా తీసుకొని చింతపండు అయితే నానబెట్టాను. చూడండి, ఈ చింతపండు తీసి ఇందులో వేసుకోవాలి. దాంతో కూడా బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి ఒక గడ్డలో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ అయితే తీసి ఇందులో వేసుకోవాలి. 1-2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని చూడండి, టమాటాలు రెండే రెండు టమాటాలు, ఎక్కువ అవసరం లేదు. 2 టమాటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సిమ్ మీద కానివ్వండి, మిడిల్ ఫ్లేమ్ మీద కానివ్వండి, మనం మంట ఎలా అన్నా పెట్టుకోవాలి, కానీ మెత్తగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకోవాలి. ముందుగా ఇవి వేయించుకున్నాం కదా, జీరా, ఆవాలు, మెంతులు, ఇవి మిక్సీలో వేసుకొని, ఇవి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే కొంచెం మరి కొంచెం పడుతుంది. మిరపకాయలు, అల్లం పచ్చడి కదా, అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్తోనే వేసుకోవాలి. ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొంచెం బెల్లం, చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. అంటే ఇది ఆప్షను. టమాటాలు వేయించుకున్నాము కదా, ఈ టమాటాలు ఇందులో వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నప్పుడు మెత్తంగా పట్టొద్దు, జస్ట్ 1-2 రౌండ్లు. చూసారు కదా, ఈ పచ్చడి అంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు అయితే వేయట్లేదంటే పచ్చడి స్టాక్ ఉంటుంది. స్టాక్ ఉంటే పచ్చడి ఉల్లిపాయలు వేస్తే స్టాక్ ఉండదంటారు. అందువల్ల నేనైతే ఉల్లిపాయలు వేయట్లేదు. ఏమి తినబుద్ధి కాదనుకున్నప్పుడు ఇలా వేసుకొని తినండి పచ్చడితోటి. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సాల్ట్ సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకొని, అల్లం పచ్చిమిర్చి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ట్రై చేయండి. సాల్ట్ అయితే మళ్ళీ పడుతుంది చూడండి, ఇంత సాల్ట్ అయితే వేస్తున్నాను. అనుకుంటే కనుక ఇలాగే తినవచ్చు, లేదనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెడుతున్నా పచ్చడి. ఇలా పోపు పెట్టి చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది టేస్ట్. ఇందులో వాటర్ కూడా ఏమి వేయలేదు. చింతపండు నానబెట్టాం కదా, ఈ వాటర్ అయితే ఇక్కడే ఉన్నాయి చూడసారు కదా. వాటర్ కూడా ఏమి వేయకుండా ఇలా పచ్చడి చేసుకోవాలి. పాన పెట్టాను. ఇప్పుడు తాలింపుకి అయితే, తాలింపుకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. అంటే 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, అంటే పచ్చడి కూడా ఎక్కువగా ఉంది కదా. హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే పావు స్పూన్ మెంతులు, అలాగే ఎండుమిర్చి. ఉల్లిపాయ అయితే వేయద్దు. తాలింపు అలా చిటపట్లాడే టైంలో ఇంగువ వేసుకోవాలి. అలాగే కరివేపాకు, అలాగే కచ్చా పచ్చాగా చేసుకున్నటువంటి వెల్లుల్లి. ఒకవేళ ఉల్లిపాయ కావాలి అనుకుంటే కనుక కొంచెం మనకి సపరేట్గా బౌల్లో తీసుకొని అందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఈ తాలింపు అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఈ వెల్లుల్లి అనేది ఇప్పుడు ఈ టైంలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా పచ్చడిలో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. ఈ తాలింపు అంతా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే డైరెక్ట్గా ఇప్పుడే తింటే కనుక కొంచెం మంటగా ఉంటుంది. కొంచెం స్పైసీగా పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతో స్పైసీగా ఉండేటువంటి ఈ పచ్చిమిర్చి అల్లం పచ్చడిని చేయడానికి కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకునేటువంటి పచ్చడి ఇది. చాలా బాగుంటుంది taste. Thank you, thank you for watching. ఇలా అన్నం పెట్టేసుకొని ఇలా కొంచెం నెయ్యి వేసి ఈ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుంది టేస్ట్. అట్లా ఉన్నాయి చూడండి.